పొదలకూరు శివాలయంలో అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించిన టీడీపీ టౌన్ అధ్యక్షులు బొద్దులూరు మల్లికార్జున నాయుడు. ఇరవై రెండవ తేదీ కార్తీక మాసం ప్రారంభోత్సవం సందర్భంగా శ్రీ కామాక్షి తాయి సమేత రామలింగేశ్వర స్వామి దేవస్థాన ప్రాంగణంలో వెలసి ఉన్నటువంటి అయ్యప్ప స్వామి దేవస్థానం నందు అయ్యప్ప సేవా సమాజం వారి యొక్క ఆధ్వర్యంలో ఈ నెల ఇరవై రెండవ తేదీ నుంచి వచ్చే నెల ఇరవైవ తేదీ వరకు అయ్యప్ప స్వామి మాలాధారణ చేసిన భక్తులకు ప్రతిరోజు మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి రెండు గంటల వరకు అన్నదాన కార్యక్రమం జరుగును. ఈ కార్యక్రమంలో రైతు సంఘ నాయకులు బక్కయ్య నాయుడు, టీడీపీ నాయకులు శరత్ నాయుడు, కోటపాటి కృష్ణానాయుడు, అయ్యప్ప సేవా సమాజం జిల్లా అధ్యక్షులు బూతురాజా, అయ్యప్ప సేవా సమాజం మండల అధ్యక్షులు మస్తాన్ రెడ్డి, కార్యవర్గ సభ్యుడు చొప్ప వెంకటేశ్వర్లు, గురుస్వామి ఐతా రవిస్వామి, విల్లా రవి, శ్రీనివాస్, కృష్ణ, ప్రసాద్ యాదవ్, మనోజ్, అయ్యప్ప స్వామి భక్తులు పాల్గొన్నారు. ఇట్లు అయ్యప్ప సేవా సమాజం పొదలకూరు.
సురేష్, లక్కు సురేష్ రెడ్డి స్వామి, ఆల్దుర్తి గురుస్వామి, కోటపాటి కృష్ణనాయుడు, ఇదిగో ముస్వామి, ఇదిగో సురేష్ కృష్ణనాయుడికి.
ఓకే.
స్వామి, ఇంకెవరన్నా కార్డులు రావాల్సిన వాళ్ళు అడిగితే నేను కార్డులు ఇస్తాను. మన వాళ్ళు వచ్చి కొంతమంది కార్డులు వస్తున్నాయి.
అన్న.
కనపడాలి నువ్వు హైట్ మధ్యలో ఉన్నావు. ఓకే. ఓం స్వామి, ఓం స్వామి, ఓం స్వామి.
Sir sir sir.
స్వామి.
నువ్వు తీయచ్చు, ఈ రోజు వరకు నువ్వు తీయచ్చు. మనోజ్, మనోజ్ ఎటో ఎటో ఇది తీద్దరు, ఎటో ఎటో అర్జెంటుగా ఎటో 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 ఇవి పట్టుకో, ఒక ఫోటో కొట్టి మమ్మల్ని చెప్తా. సరే వచ్చే, ఏం ఇబ్బందిలే, వచ్చేయండి. వచ్చే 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 వచ్చి ఇప్పుడే స్టార్ట్ చేశారు. రండి రండి. ఈరోజు అన్నదాన కార్యక్రమం స్టార్ట్ అయింది. ముప్పై రోజులు అన్నదాన కార్యక్రమం, కార్తీక మాసం వరకు అన్న కార్యక్రమం.
ఓం స్వామి శరణమయ్యప్ప. పురాతనమైనటువంటి శివాలయంలో గత మూడు సంవత్సరాల నుంచి కార్తీక మాసం మొదల నుండి లాస్ట్ వరకు అయ్యప్ప స్వాములకి అన్నదానం కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని అయ్యప్ప స్వాములందరూ వినియోగించుకోవాలని కోరుతున్నాము. ఇదే విధంగా పొదలకూరు మండలంలో ఉండే అయ్యప్ప స్వాములందరూ మన పురాతనమైన శివాలయం దర్శించుకొని ఇక్కడ పూజల్లో పాల్గొనవలసిందిగా కోరుతున్నాం. అందరూ కలిసిమెలిసి చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
మన టౌన్ అధ్యక్షుడు మల్లిబాబు చెప్పినట్టు ఈ పురాతన శివాలయంలో ఈ అయ్యప్ప సేవా సమాజం వారి ఒక ఆధ్వర్యంలో ఈ అయ్యప్ప స్వామి గుడి పంతొమ్మిది వందల పన్నెండులో కట్టడం, ఇరవై ఇరవై పన్నెండులో కట్టడం జరిగింది. ఈ గుడిలో ఇదే విధంగా అయ్యప్ప సేవా సమాజం వారు మూడు సంవత్సరాల నుంచి అన్నప్రసాద కార్యక్రమం కార్తీక మాసం మొత్తం కూడా అయ్యప్ప స్వాములు అయితే, శివమాల అయితే, గోవిందమాల అయితే వీళ్ళందరూ కూడా స్వాములకి ఏర్పాటు చేయడం జరిగింది. మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి రెండు గంటల వరకు అన్నప్రసాద కార్యక్రమం చేస్తున్నాము. అదేవిధంగా దాతల సహాయ సహకారాలు కూడా మాకు పూర్తిగా అందిస్తూ ఈ అన్నదాన కార్యక్రమం మాకు తోడ్పడుతున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా చుట్టుపక్కల మండలాల నుంచి వచ్చి కూడా రోజు మూడు వందల నుంచి ఐదు వందలు ఆరు వందల మంది కూడా మేము భిక్ష ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇది అందరికి కూడా ఈ చుట్టుపక్కల మండలాలు కూడా తెలియపరుస్తున్నాం. అదేవిధంగా ప్రతిరోజు కూడా ఈ అన్నప్రసాద కార్యక్రమంలో వచ్చి పాల్గొనవలసిందిగా కోరుతున్నాం. దీన్ని మా సహాయ సహకారాలు అందించుంటే టౌన్ అధ్యక్షులకైతే శరత్ బాబుకి అయితే ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అయ్యప్ప సేవా సమాజం తరఫున ధన్యవాదాలు. స్వామి శరణం. ఇంకా పొదలకూరికి చుట్టుపక్కల ఉన్నటువంటి కలువ అయితేమి, చేజర్ల అయితేమి, సైదాపురం, రాపూరు, మనుబోలు, వెంకటాచలం ఈ మండలాలన్నీ కూడా ఇక్కడ ఏదో ఒక పని మీద పొదలకూరికి మాలేసుకొని వచ్చే స్వాములందరూ కూడా ఈ పొదలకూరు శివాలయంలో అన్నప్రసాద కార్యక్రమం ఉందని తెలియపరుస్తున్నానికి సంతోషిస్తున్నాం. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా వచ్చి ఏ పని మీద వచ్చినా స్వాములు ఎవరైనా సరే వచ్చి అన్నప్రసాద కార్యక్రమం స్వీకరించవలసిందిగా కోరుచు మీకు తెలియపరుస్తున్నాం. స్వామి శరణాయ.